ఈ తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా సరే నాది, నేనే చేశా, మా నాయకుడే చేశాడు, విజనరీ చంద్రబాబు చేశాడని చెప్పేసి చెప్పుకుంటా ఉంటారు. ఉదాహరణకు భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి విమానాల శాఖ మంత్రి కింజవరపు రామ్మోహన్ నాయుడు ఏమన్నాడో ఒకసారి విందాం. రామ్మోహన్ నాయుడు గారు చెప్పండి.
ఈ యొక్క భోగాపురంలో ఎయిర్పోర్ట్ అన్నటువంటి బీజం వేసినటువంటిది మన విజనరీ లీడర్, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
విన్నారుగా, బీజం వేసిందంట విజనరీ చంద్రబాబు అంట. అసలు బీజం వేసింది ఎవరు? ఈ వీడియో ఒకసారి విందాం. జగన్ చెప్పండి.
ఈ రోజు భూమి పూజ చేసిన ఈ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ మరో 3 ఏళ్లలో ఈ ప్రాజెక్టు పూర్తయి ఈ ఎయిర్పోర్టు 2026 నాటికి ఇక్కడి నుంచే, ఇదే భోగాపురం నుంచే విమానాలు ఎగిరే పరిస్థితి వస్తుంది అని చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నా.
రెండు వీడియోలు చూశారు కదా మీరు. చేసింది ఎవరు? శంకుస్థాపన చేసింది ఎవరు? దానికి పెట్టుబడి తెచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళేం చెప్పుకున్నారు? మా నాయకుడు, మా చంద్రబాబు, మా విజనరీ అని చెప్పేసి తప్పుడు మాటలు మారుతూ ఉన్నారు. ప్రతి పథకాన్ని ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన ప్రతి పథకాన్ని వాళ్ళు కాపీ టు పేస్ట్ చేసుకుంటూ మాది మాది చెప్పుకుంటూ ఉంటారు. ఇదే భోగాపురం ఎయిర్పోర్ట్ వివరాలు చెబుతా సార్ మీకు. నిర్మాణ ఒప్పందం జరిగింది 2020 ఏప్రిల్లో, భూమి స్వాధీన పనులు ప్రారంభం 2021 మేలో, కోర్టు కేసుల పరిష్కారం ఏదైతే కోర్టులో పరిష్కారం జరగని ఉన్నాయో మొత్తం పరిష్కారం చేయించుకొని 2022 నవంబర్లో అది మొదలుపెట్టారు. ఎన్ఓసీలు జారీ 2022 నవంబర్లో క్లియర్ అయిపోయింది ఎన్ఓసీలు మొత్తం. భూసేకరణ పూర్తి 2023లో జరిగింది. శంకుస్థాపన 2023 మే 3వ తారీఖు. సీఎం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. నిర్మాణ పూర్తి లక్ష్యం 2026 చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు సర్వం సిద్ధం చేసుకొని డబ్బులు పెట్టుబడులు మొత్తం భూమి కొనుగోలు మొత్తం చేసి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ వీళ్ళు కాపీ టు పేస్ట్ అంటారు. ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు నేనే చేశా, నేనే తెచ్చా. ఉదాహరణకు చంద్రబాబు మీటింగ్ చెబుతా ఉన్నాడు, తమ్ముళ్ళు సెల్ ఫోన్ తెచ్చింది నేనే అంటాడు. సెల్ ఫోన్ తెచ్చింది ఎవరు? అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనం చేశాడు, copy to paste. Rajasekhara Reddy గారు ఆరోగ్యశ్రీని ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలు తెచ్చినా సరే కాపీ టు పేస్ట్. 15 సంవత్సరాలు సీఎంగా చేసిన చంద్రబాబు నాయుడు, నేను క్వశ్చన్ అడుగుతా ఉన్నా నిన్ను, ఎంతకాలం నువ్వు సీఎంగా ఉండి ఒక తెచ్చిన పథకం చెప్పు. నీ బతుకు ఏదైనా సరే కాపీ టు పేస్ట్ తప్ప ఏదైనా సరే నువ్వు చేసావా? ప్రజలకు సమాధానం చెప్పాలి నువ్వు. నాడు.